విజయదశమి పండుగ రోజు తాతయ్య ప్రభాకర్ ఇంటి బాల్కనీలో కూర్చుని పేపర్ చదువుతున్నారు. చిన్నారి మనవరాండ్రు శాన్వి, అన్వి పక్కనే తమ బొమ్మలతో ఆడుకుంటున్నారు. శాన్వి పరుగున తాతయ్య దగ్గరకు వచ్చి, తాతయ్య, ఈ రోజు అమ్మవారిని రాజరాజేశ్వరీదేవిగా అలంకరించారంటే దాని అర్థమేమిటి? ఆమె అంత ప్రత్యేకమా అని అడిగింది. తాతయ్య ప్రేమగా నవ్వి, అవును తల్లి, రాజరాజేశ్వరిదేవి అంటే దేవుళ్లందరికీ అధిపతి. ఆ తల్లి సర్వశక్తికి, జ్ఞానానికి, సంపదకు రాణి. అందుకే ఆమెను రాజరాజేశ్వరి అంటారు. ఆ తల్లి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను కూడా పాలించే రాజమాత. ఆమె చేతిలో చెరుకుగడ విల్లు, పూలబాణాలు ఉంటాయి. ఆమె ప్రేమతోనే లోకాన్ని పాలించే రాజమాత. మరి విజయదశమి రోజున అమ్మవారి అలంకారం ఎలా ఉంటుంది అని అన్వి చిలిపిగా కళ్ళు మెరిపిస్తూ అడిగింది. తాతయ్య, విజయదశమి రోజున అమ్మవారికి ఎరుపు రంగు పట్టుచీర కట్టి బంగారు ఆభరణాలతో కిరీటంతో అలంకరిస్తారు. ఆమె సింహాసనంపై కూర్చుని భక్తులకు అభయమిస్తున్నట్లుగా ఉంటుంది అని వివరించారు. పూజ ఎలా చేస్తారు తాతయ్యా? నేను కూడా చేస్తాను అని శాన్వి ఉత్సాహంగా అంది. అమ్మవారి పూజకు ఒక నియమం ఉంది. ముందు మనసు శుభ్రంగా ఉండాలి. ముందుగా శుభ్రంగా కడిగి పసుపు, కుంకుమ, పూలతో పూజిస్తాం. ఆ తరువాత దీపాలు వెలిగించి అమ్మవారి మంత్రాలు చదువుతాం. అంతా అమ్మ అనుగ్రహం కోసమే అని తాతయ్య చెప్పారు. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం ఏంటి తాతయ్య? అదే నాకు కావాలి అని అన్వీ అడిగింది. దద్దోజనం, పెరుగు అన్నం లేదా పులిహోర లేదా పరమాన్నం చాలా ఇష్టం. ఈ నైవేద్యాలు పెడితే అమ్మ చాలా సంతోషిస్తుంది అని తాతయ్య చెప్పారు. శాన్వి, అన్వి సంతోషంగా తాతయ్యకు దండం పెట్టారు. ఈరోజు మేము రాజరాజేశ్వరి అమ్మవారి కథ తెలుసుకున్నాము అని కేకవేశారు. తాతయ్య ఇద్దరినీ ఆశీర్వదించారు.